ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా పూజించుకోవడానికి వినాయక వ్రతం ఇలా మన అందరికీ అర్థమయ్యే రీతిలో పూజ చేసుకుందాం. వినాయక వ్రతకల్ప ప్రారంభం. స్నానం చేసి విభూతి ధరించి రోజు చేసుకునే పూజ పూర్తి చేసుకొని పూజా ద్రవ్యాలన్నీ చక్కగా సిద్ధం చేసేసుకొని దీపం వెలిగించి చేతులు జోడించి వినాయకుడిని ఇలా ప్రార్థిద్దాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అని చెప్పుకుంటాం కదా సంస్కృతంలో, అది మన తెలుగులో గజముఖం కలిగి అన్ని కోరికలను తీర్చే వినాయక ఏకదంత, నేను నిన్ను ఉపాసిస్తున్నాను. ఈ సుముహూర్తంలో నీ పూజను ప్రారంభిస్తున్నాను. ఇప్పుడు ఆచమనం చేసుకుందాం. ముందుగా పంచపాత్రలోని నీటిని ఉద్దరిణితో కుడి చేతితో వేసుకుని శుభ్రం చేసుకుందాం. ఓం కేశవాయ స్వాహ అని నీటిని లోపలికి తీసుకుందాం. ఓం నారాయణ స్వాహ అని మళ్ళీ నీటిని లోపలికి తీసుకుందాం. ఓం మాధవాయ స్వాహ, ఇప్పుడు మళ్ళీ మూడోసారి కూడా నీటిని లోపలికి తీసుకుందాం. ఓం గోవిందాయ నమః, ఇప్పుడు మళ్ళీ నీటిని వేసుకొని చేయి శుభ్రం చేసుకొని తుడిచేసుకోవాలి. తర్వాత ఈ నామాలు చెప్పుకోవాలి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు భూతోచ్చాటనం చేద్దాం. అక్షంతలను కుడి చేతిలో తీసుకొని ఇలా చెప్పుకొని అవి వెనక్కి వేసుకుందాం. పూజలకు ఆటంకాలు కలిగించే భూమికి భారమైన భూత పిశాచాలారా, దైవ పూజ ప్రారంభిస్తున్నాను, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోండి. ఇప్పుడు ప్రాణాయామం. కుడి చేతి బొటన వేలు కుడి ముక్కు పైన, మధ్య వేలు ఉంగరం వేలు ఎడమ ముక్కు పైన వంచి ఇలా చెప్పుకుందాం. భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక తపోలోక సత్యలోకముల ఎందగల దైవశక్తులు ప్రచోదితమై ఉత్తేజితమై నాకు సహకరించుగాక. ఇప్పుడు సంకల్పం చెప్పుకుందాం. నా యొక్క సమస్త దుష్కర్మలు నశించడం ద్వారా శ్రీ పరమేశ్వరుని ప్రీతి కోసం కలియుగ మొదటి భాగం జంబూద్వీపం అంటే భారతదేశం, మేలు పర్వతానికి దక్షిణ దిక్కులో, శ్రీశైలానికి ఈశాన్యంగా, పవిత్ర కృష్ణా గోదావరుల మధ్య భాగంలో, అంటే ఇప్పుడు మనం ఎక్కడున్నామో అక్కడ చెప్పుకోవాలి. లేదా అద్దె ఇల్లు అయితే శోభన గృహం అని చెప్పుకోవాలి. సమస్త దేవతలు పరమేశ్వరుని సన్నిధిలో ప్రస్తుతం వ్యవహారంలో ఉన్న చాంద్రమాన క్రోధినామ సంవత్సరం 2024 దక్షిణాయనం శుక్లపక్షం చవితి శనివారం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ విశేషాలతో విశిష్టమైన శుభతిథిలో నేను సకుటుంబంగా మా క్షేమ స్థైర్య విజయ ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం అభివృద్ధి చెందడానికి గాను, ఇష్టమైన పనులు నెరవేరటానికి, అన్ని కష్టాలు పోవటానికి, అన్ని శుభాలు కలగటానికి ప్రతి సంవత్సరం వరసిద్ధి వినాయక స్వామిని ఉద్దేశించి వరసిద్ధి వినాయక స్వామి ప్రీతి కోసం వ్రత విధానం ప్రకారం నా శక్తానుసారం ధ్యానం, ఆవాహనం మొదలైన షోడశోపచార పూజను ప్రారంభిస్తున్నాను.
ఇప్పుడు కలశ పూజ చేసుకుందాం. ముందుగా విఘ్నాలు లేకుండా పూర్తి చేయగలిగేందుకు గణాధిపతి పూజను చేస్తున్నాను. ఆ పూజలో భాగంగా పంచపాత్రను తీసుకొని దానికి విభూతి, గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కలసంలోని నీటిలో పువ్వులు, అక్షంతలు వేయాలి. ఇప్పుడు కలసంలోకి అన్ని తీర్థాలను ఆహ్వానించుదాం. కలసం యొక్క ముఖంలో విష్ణువు, కంఠమందు రుద్రుడు ఆశ్రయించి ఉండుగాక, మూలమందు బ్రహ్మ ఉండుగాక, మధ్యలో మాతృగణములు ఉంటాయి. తాత్పర్యం: సమస్త నదులు, 7 ద్వీపాల భూలోకం, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు వేదాంగాల సమేతంగా కలసంలో ఉండుగాక. పవిత్ర నదులైన గంగా, యమున, కృష్ణ, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి వంటి పవిత్ర జలాలు ఈ కలసంలో ప్రవేశించుగాక. పంచపాత్రలో తమలపాకు ఉంటుంది కదా, ఆ తమలపాకుతో నీటిని పూజా ద్రవ్యాల మీద, దేవతా విగ్రహం మీద, మన మీద చల్లుకొని ఇలా చెప్పుకోవాలి. దైవార్చన కొరకు దుష్టశక్తులను నశింపజేయుటకు దేవతలు వచ్చెదరుగాక. పూజ ప్రారంభిద్దాం. అన్ని లోకాలకు ప్రభువైన ఓ స్వామి, ఈ పూజ పూర్తయ్యే వరకు నా పట్ల ప్రీతిభావంతో ఉండి నీ సన్నిధిలో నాకు సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రసాదించు. వరసిద్ధి వినాయకం ధ్యాయామి. ఒకే దంతము కలవాడు, పెద్ద చెవులు గలవాడు, చేతుల్లో పాశము అంకుశము ధరించిన సిద్ధి వినాయకును ధ్యానిస్తున్నాను. వరసిద్ధి వినాయకుని ధ్యానిస్తున్నానని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. వినాయక ధ్యానం చేసుకున్న తర్వాత ఆయన్ని ఇలా ఆహ్వానిద్దాం. వరసిద్ధి వినాయక ఆవాహయామి. సర్వ జగత్తుల చేత పొగడబడుతున్నవాడు, రాజులచే దేవతల చేత అర్చింపబడే ఈశ్వర స్వభావుడు, పార్వతీమాత కుమారుడు అయిన ఓ వరసిద్ధి వినాయక, నీకు స్వాగతం పలుకుతున్నాను, దయతో రావాల్సిందిగా కోరుతున్నాను అని ఆయన మీద అక్షింతలు చల్లాలి. ఆయన ఆహ్వానించిన తర్వాత ఆసనం ఏర్పాటు చేయాలి కదా, ఇలా చెప్దాం. వరసిద్ధి వినాయకాయ స్వర్ణసింహాసనం సమర్పయామి. ఓ సర్వదేవతల చేత పూజింపబడే దేవ, విచిత్ర రత్నాలతో పొదగబడింది, దివ్యమైన నగలతో అలంకరింపబడింది అయిన ఈ బంగారు సింహాసనం మీద కూర్చోండి. ఆయన ఆసనం మీద కూర్చున్న తర్వాత పాదాలు కడుక్కోవడానికి నీరు ఇవ్వాలి కదా, ఇలా చెప్పుకుందాం. వరసిద్ధి వినాయకాయ పాద్యం సమర్పయామి. ఓ విఘ్నరాజ, భక్తవత్సలుడైన దేవ వరసిద్ధి వినాయక, గంగతో సహా అన్ని పవిత్ర తీర్థాలు కలిపిన ఈ పాదజలం సమర్పిస్తున్నారు. దీంతో పాదాలు శుభ్రం చేసుకుని ఆయన పాదాలు శుభ్రం చేసుకున్న తర్వాత అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా చెప్పుకుందాం. వరసిద్ధి వినాయకాయ అర్ఘ్యం సమర్పయామి. ఓ గణాధిపతే నమస్కారం. ఓ కరుణానిదే, నేను భక్తితో సమర్పిస్తున్న గంధము, పువ్వులు, ఫలములతో కూడిన అర్ఘ్యాన్ని దయతో స్వీకరించు. ఇప్పుడు ఆచమనీయం చేసుకుందాం. వరసిద్ధి వినాయకాయ ఆచమనీయం సమర్పయామి. 3 దళాలతో మంత్రపూర్వకంగా శుద్ధి చేయబడిన గంగాజలం ఇదిగో, శీఘ్రమే ఆచమనం చేయి. ఒక చుక్క నీరు తీసుకుని స్వామి వద్ద వదలాలి. ఇప్పుడు స్నానం. స్నానంలో మొదటిది పంచామృత స్నానం. ఓ వరసిద్ధి వినాయక, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పంచదార, తేనెలతో కూడినది, అమృత సమానమైనది అయిన ఈ 5 అమృతాలన్నీ నీ స్నానం కోసం సమర్పిస్తున్నాను. తమలపాకుతో పై 5 ద్రవ్యాలను స్వామి మీద చల్లాలి. ఒకవేళ మన దగ్గర వెండి వినాయకుడు చిన్న విగ్రహం ఉంటుంది కదా, దాని మీద అయినా పంచామృత స్నానం చేయించవచ్చు.
ఇప్పుడు శుద్ధోదక స్నానం. వరసిద్ధి వినాయకాయ శుద్ధోదక స్నానం సమర్పయామి. గంగతో సహా పవిత్రమైన అన్ని పుణ్యతీర్థాల జలాలతో కూడిన పరిశుద్ధ జలాన్ని నీ స్నానం కోసం సమర్పిస్తున్నాను. ఉమాపుత్ర, నీకు స్తుతిపూర్వక నమస్కారం. దయతో స్వీకరించు. మంత్రించబడిన కలస జలాన్ని తమలపాకుతో స్వామి మీద చల్లాలి. ఇప్పుడు స్నానం అయింది కదా, వస్త్రం. వరసిద్ధి వినాయకాయ వస్త్రయుగ్మం సమర్పయామి. ఓ వరసిద్ధి వినాయక, శుభప్రదము, దివ్యము, బంగారు కాంతులతో మెరుస్తున్న ఈ రెండు వస్త్రాలను భక్తితో ఇస్తున్నాను, దయతో స్వీకరించు. దూదితో చేయబడిన తోరణాలను వస్త్రాలుగా భావిస్తూ స్వామి విగ్రహం మీద కప్పాలి. ఇప్పుడు యజ్ఞోపవీతం స్వామివారికి ఇద్దాం. వరసిద్ధి వినాయకాయ యజ్ఞోపవీతం సమర్పయామి. మెరిసిపోతున్న ఈ బ్రహ్మసూత్రాన్ని యజ్ఞోపవీతంగా నీకు సమర్పిస్తున్నాను, స్వీకరించు. దూదితో చేసిన కుంకుమతో అలంకరించిన యజ్ఞోపవీతం స్వామి మీద జాగ్రత్తగా వేయాలి. ఇప్పుడు స్వామివారికి గంధం ఇద్దాం. వరసిద్ధి వినాయకాయ శ్రీగంధం సమర్పయామి. ఓ వరసిద్ధి వినాయక, కస్తూరి చందనాలతో కేసరములతో కలిసినది సువాసనలతో గుమగుమలాడే శ్రీ గంధాన్ని సమర్పిస్తున్నాను, స్వామి స్వీకరించు. తమలపాకుతో స్వామి మీద గంధం చిలకరించాలి. ఇప్పుడు అక్షింతలు. వరసిద్ధి వినాయకాయ అక్షతాన్ సమర్పయామి. నుదుటి మీద అర్ధచంద్ర తిలకంతో వెలిగే ఓ దేవదేవ, నీ శిరస్సును ఎర్రటి అక్షతలతో పూజిస్తున్నాను. కుంకుమ కలిపిన అక్షింతలు స్వామి శిరస్సు మీద చల్లాలి. ఇప్పుడు పుష్పాణి. అనేక జాతి పూలతో నిన్ను అర్చిస్తున్నాను, ప్రీతితో స్వీకరించు నాయన. ఇంతవరకు పార్ట్ 1 అండి. పార్ట్ 2లో స్వామివారి అదాంగ పూజ, అంటే ఒక్కొక్క అంగాన్ని తీసుకొని స్వామిని పూజించడం జరుగుతుంది. తర్వాత 21 పార్ట్ 3లోనేమో 21 రకాలతో పత్రితో పూజ ఉండటం జరుగుతుంది. పార్ట్ 4లో స్వామివారి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. పార్ట్ 5లో తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం ఇవన్నీ వస్తాయండి. పార్ట్ 6లో వినాయక వ్రత కథ వస్తుంది. పార్ట్ 7లో మంగళహారతి వస్తుంది. ఇవన్నీ వినాయకుని వ్రత విధానంలోని భాగాలనండి. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవటం వల్ల ఇలా డివైడ్ చేసి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశామండి. ఏమైనా తెలియని తప్పులుంటే క్షమించండి.